చేస్తున్నారు ఈ అరుపులకి ఎక్సైట్ అయ్యి ఒకసారి మాట్లాడితే ఏమైనా చూసారు కదా ఏమైనా అంత మంచి జరుగుతుంది మన స్పీచ్ లచ్చరాలేదు మేడం వద్దు సరే మీకు మా రవితేజ గారి సినిమాల్లో ఈ డెబ్బై ఐదు సినిమాల్లో మీకు ఇష్టమైన సినిమా ఏది నాకు రవితేజ గారి సినిమాల్లో వెంకీ బాగా ఇష్టం వెంకీ అందుకే వెంకీ అట్లూరి గారు కంటిన్యూ అవుతూ ఉన్నారు మనకి అర్థమైంది ఓకే అండ్ ఈ సినిమాలో మంచి కామెడీ ఉంటుందా ఒక రవితేజ గారి సినిమాలో ఇప్పుడు నేను చెప్పినట్టు వెంకీ గానీ ఇందాక మీరు చెప్పినట్టు ఒక విక్రమార్కుడు కానీ లేదంటే కిక్ కానీ అన్నింటించి ఒక రవితేజ గారి సినిమాల్లో మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తావో వస్తారో థియేటర్కి ఆ ఎలిమెంట్స్ అన్ని అయితే ఖచ్చితంగా ఉంటాయి మేడం అంటే కంప్లీట్ మనకి సూపర్ ఫైట్స్ డాన్సులు మీరు చెప్పిన ఎలిమెంట్స్ అన్ని ఉంటాయి నేను సూపర్ పంపర్ ఏదో మళ్ళీ రేపు వేసుకుంటారు ఎందుకని వాళ్ళు థియేటర్ లో చూసి బాగుంది అని వాళ్ళే మెసేజ్ చేస్తే బాగుంటది కదా ఈసారి నేనేమన్నా అని తర్వాత వాళ్ళని ఇంటి ఎందుకు థియేటర్ లో చూసి వాళ్ళే చెప్తారులేండి ఈసారి కొంచెం పాజిటివ్ గానే చెప్తారని నాకు నమ్మకంగా ఉంది గట్టిగా అందుకే నేనేం మాట్లాడలా వాళ్ళ దగ్గరే విందామని ఈసారి మీ బదులు నేను చెప్తున్నాను ఈ సినిమాలో కామెడీ ఉంది ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంది కావాల్సినంత మాస్ ఉంది డాన్స్ ఉంది ఫైట్లు ఉన్నాయి థర్టీ ఫస్ట్ అక్టోబర్ థియేటర్ లో ఉంది సినిమా చూసేద్దాం మాస్ జాతర